Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మా వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ప్రమాదంలో ఉన్న స్వప్నను కాపాడిన రాజ్ షాక్లో యామిని రుద్రాణి. ఎందుకు అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది? అసలు స్వప్న ప్రమాదంలో ఉందని రాజ్ ఎలా తెలుసుకున్నాడు? యామిని కారణంగానే స్వప్న ప్రమాదంలో ఉందన్న విషయాన్ని మరి రాజు తెలుసుకుంటాడా? మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ట్విస్ట్ కనుక ఎలా జరగబోతుందో మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూస్తే తెలుసుకుందాం. మొత్తం మీద ఈరోజు సీరియల్ ఏం జరిగిందో కనుక చూసుకుంటే రాజుతో పెళ్లి ఆగకపోవడంతో లోపలికి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంటుంది యామిని. ఇక దాంతో రాజును వైదేహి నిందిస్తూ తిడుతుంది. యామినిని మోసం చేసినట్లు అనిపిస్తుంది, అందుకే పెళ్ళొద్దనుకున్నాను, నాకు ఇష్టం లేకపోయినా నేను యామినిని ఎలా పెళ్లి చేసుకుంటానో చెప్పండి. నా మనసులో నేను యామిని మీద ప్రేమ లేదు, నేను కళావతిని ప్రేమిస్తున్నానన్న విషయం యామినికి తెలుసు. అలాంటప్పుడు మనసులో లేకుండా నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకుని జీవితాంతం మీ అమ్మాయిని నేను సంతోషంగా చూసుకుంటానా, మీరే చెప్పండి అని చెప్పేసి అంటూ రాజు అయితే తన నిర్ణయాన్ని వైదేహి చెప్పడం జరుగుతుంది. అదే సమయంలో యామిని డ్రెస్ చేంజ్ చేసుకుని డోర్ ఓపెన్ చేసి బయటకు వచ్చేసరికి వైదేహి అలానే రాజ్ ఇద్దరు కూడా ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఎందుకంటే కోపంతో ఆవేశంతో లోపలికి వెళ్ళిన యామిని తన ప్రాణ త్యాగానికి ఏదో ఒకటి చేస్తుందేమో, ప్రాణహాని తలపెడుతుందేమో అనుకున్నాను, ఇలా నార్మల్ గా డ్రెస్ చేంజ్ చేసుకుని కూల్ గా వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయరు. అని యామిని మొత్తం చాలా నార్మల్ గా ఉంటుంది. బావా, నేను నిజంగానే చనిపోవాలని అనుకున్నాను, కానీ సూసైడ్ చేసుకుందామని కూడా ఆలోచించాను. బావకి ఈ పెళ్ళంటేనే ఇష్టం లేదు, కేవలం నాకు ఏమవుతుందన్న భయంతోనే పెళ్లి ఒప్పుకున్నాడు తప్ప ఇష్టపూర్వకంగా నన్ను పెళ్లి చేసుకోవడానికి ఇంకా సిద్ధంగా లేడు. బావ మనసులో ఇంకెవరో ఉన్నారు, నాకు కావాల్సింది నీ జాలి కాదు, నీ ప్రేమ. నీ మనసులో ఇంకొకరు ఉంటే నేను ఎందుకు పెళ్లి చేసుకుంటానో చెప్పు బావా. లైఫ్ లాంగ్ నేను బాధపడటం తప్పితే మన అర్థం ఉంటుందా? బాధపడటం, నీతో కలిసి లైఫ్ లాంగ్ అలా ఏడుస్తూ ఉండటం కన్నా దూరంగా ఉండటమే బెటర్ కదా అని చెప్పేసి అంటూ యామిని చాలా కూల్గా మాట్లాడేసరికి వైదేహి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. రాజ్ అయితే యామిని మాటలు నిజమే అని చెప్పేసి అనుకుంటాడు. నిజానికి మాత్రం యామిని ఎలా నటిస్తుంది, తన మనసులో రాజ్ని ఎలాగైనా సొంతం చేసుకోవాలని మూర్ఖత్వంతో రాజ్ని వేరే వైపు నుంచి నరుక్కొద్దాము అని చెప్పేసి మరో విధంగా ప్లాన్ చేస్తుంది యామిని. ఈ విధంగా బావా, నీ మనసులో ఎవరున్నారో, నీకెవరు ఇష్టమో నువ్వు వాళ్ళని పెళ్లి చేసుకొని చెప్పేసి అంటుంది యామిని. వైదేహి స్టన్ అయిపోతుంది. ఇంతలో రాజ్ అయితే సారీ యామిని, ఒక రకంగా అంతమంది ముందు అవమానించాలని చెప్పేసి అంటూ రాజ్ అంటాడు. సరే, నీ మనసులో ఉంది వేరెవరో, ఇంకా ఎవరు బావా అని చెప్పేసి అంటూ యామిని అడిగేసరికి ఇంకెవరు ఉంటారు, నా మనసులో కళావతి అని చెప్పేసి అంటూ రాజ్ నిజాన్ని బయట పెట్టేస్తాడు. బావా, కళావతి చాలా మంచిది, నిజానికి మీ ఇద్దరికి సరైన జోడి అని చెప్పేసి అంటూ మరో కొత్త డ్రామా ప్లే చేస్తుంది. మొత్తానికి యామిని అయితే యామిని నిజంగానే మారిపోయిందని, నిజంగానే తన ప్రేమని యాక్సెప్ట్ చేసిందని చెప్పేసి అంటూ మొత్తానికి రాజు అయితే గుడ్డిగా నమ్మేస్తాడు యామినిని. బావా, ఇక నువ్వు ఆలస్యం చేయొద్దు, వెంటనే నీ ప్రేమ విషయాన్ని వెళ్ళి కళావతితో చెప్పు అని చెప్పేసి అంటూ ప్రపోజ్ చెయ్యని యామిని ఏదో చెప్పడం జరుగుతుంది రాజ్తో.
Thank you Yamini అని చెప్పేసి అంటే మొత్తానికి రాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నువ్వు నిజంగానే బాగున్నావా, సడన్గా ఇలా మారిపోతున్నావేంటి, ఇలా మాట్లాడుతున్నావేంటి అని చెప్పేసి అంటూ వైదేహి అయితే అడుగుతుంది యామినిని. ఇప్పుడు కూడా చెప్తున్నాను, నేను లైఫ్ లాంగ్ రాజ్తోనే బ్రతుకుతాను అని యామిని అంటుంది. నీకు నిజంగానే పిచ్చి పట్టినట్లుంది అని చెప్పేసి అంటూ రఘురామ్ చాలా సీరియస్ అవుతాడు. రాజ్ నువ్వు చెప్పగానే చనిపోవాలి అనుకున్నా, స్లీపింగ్ పిల్స్ కూడా వేసుకుందామని తీసుకున్నాను, కానీ ఇందులో రుద్రాని కాల్ చేసి చెప్పింది అని చెప్పేసాడు. జరిగినంత చెప్తుంది యామిని. ఇప్పుడు కనుక నువ్వు చేస్తే కావ్యరాజ్ సంతోషంగా బ్రతుకుతారు, నీ చావు వల్ల ప్రయోజనం ఏంటి? ఇప్పుడు కనుక నువ్వు చేస్తే కావ్యరాజ్ ఇద్దరు కూడా చాలా సంతోషంగా బ్రతుకుతారు, నీ చావు వల్ల ప్రయోజనం ఏంటి? కావ్య గెలుస్తుంది, నువ్వు మాత్రం అలా చేయకూడదు. ప్రపోజ్ చేసినప్పుడు అలానే రాజ్ కావ్యకు ప్రపోజ్ చేసినప్పుడు కావ్య రిజెక్ట్ చేస్తేనే కదా కావ్య జన్మలో దగ్గర అయ్యే అవకాశమే లేకుంటే నీ దగ్గరికి వస్తాడు కదా అని చెప్పేసాడు. మొత్తానికి సలహా ఇస్తుంది రుద్రాణి ఏది యామినికి. ఇప్పుడు నువ్వు చేయాల్సిందల్లా రాజ్ను కావ్య నుంచి దూరం ఎలా చేయాలో అది ఆలోచించని చెప్పేసాడు. రుద్రాణి సలహా ఇస్తుంది. ఆ విధంగా రుద్రాణి సలహా ఇచ్చి యామిని సూసైడ్ చేసుకోకుండా ఆపి కథను మలుపు తిప్పుతుంది. ఇక నుంచి కావ్యకు కౌంటర్ మొదలైంది. రాజ్ నుంచి కావ్య పారిపోయేలా చేస్తానని చెప్పేసి అంటుంది యామిని. మరోవైపు స్వప్న రెడీ అవుతుంటే ఎక్కడికి అని చెప్పేసి అంటూ రాహుల్ అడుగుతాడు. ఫంక్షన్ కి వెళ్తే ఏదైనా కొట్టేస్తామని స్వప్న అంటుంది. ఒకసారి కొట్టేస్తే ఫుల్ టైం దొంగను చేయాలని చెప్పేసి అంటూ రాహుల్ అంటాడు. ఓ అయితే నువ్వు పార్ట్ టైం దొంగవా అని చెప్పేసి అంటూ స్వప్న సెటైర్ వేస్తుంది. హాస్పిటల్కి వెళ్దాం పదా అని చెప్పేసాడు రాహుల్ అంటుంది స్వప్న. ఇప్పుడు ఎందుకు నీకేమైనా ప్రాబ్లం అని చెప్పేసి రాహుల్ అడుగుతాడు. హాస్పిటల్లో చిన్నపిల్లలకు పోలియో డ్రాప్స్ వేస్తున్నారు, అందుకే పాపను తీసుకుని అక్కడికి వెళ్ళాలి, నాతో పాటు నువ్వురా అని చెప్పేసాడు. స్వప్న రాహుల్ అడుగుతుంది. కిందలో రుద్రాణి ఎక్కడికి వస్తుంది? రాహుల్ రాడు, నాకు వాడితో పని ఉంది, కావాలంటే నువ్వు వెళ్ళు, పోతే ఈవినింగ్ వరకు ఆగు అని చెప్పేసాడు రుద్రాణి అంటుంది. తాడు బంగారం లేని దానివి నీకేం తెలుస్తుంది అని చెప్పేసాడు. స్వప్న ఒక్కతే హాస్పిటల్కు బయలుదేరుతుంది. తర్వాత రుద్రాణి రాహుల్ ఎలా అంటుంది, స్వప్నతో నువ్వు వెళ్తే ఆ యామిని పన్నిన ఉచ్చులో నువ్వు చిక్కుకుంటావని నేను వద్దన్నాను అని చెప్పేసి రుద్రాణి అనుకుంటుంది. ఇక మరోవైపు కావ్యకు యామిని కాల్ చేస్తుంది. చూడు కళావతి, రాజ్ విషయంలో నువ్వు గెలిచావు, కానీ ఇక నుంచి నేను గెలుస్తాను. రాజ్ నన్ను ఇష్టపడుతున్నాడట, నీకు లవ్ ప్రపోజ్ చేయడానికి కూడా నీ ఇంటికి వస్తున్నాడు, కానీ నువ్వు మాత్రం రిజెక్ట్ చేయాలి. రాజ్ I love you చెప్పగానే నీకు ఆ ఫీలింగ్స్ లేవని రాజ్ ప్రేమను చంపేయాలి అని చెప్పేస్తాడు యామిని అంటుంది. పీటల మీద పెళ్లి ఆగిపోతే మారతావనుకున్నా, కానీ కుక్కతో ఒక వంకరలాగా చేస్తున్నావు అని చెప్పేస్తాడు కావ్య అంటుంది. నా ప్లాన్స్ లో నేనున్నాను, హాస్పిటల్కి వెళ్ళిన మీ అక్క స్వప్నను నా మనుషులు కిడ్నాప్ చేస్తారు, ఒకవేళ నువ్వు వెళ్ళడం లేట్ అయితే చంపినా చంపేస్తారు. రాజ్ ఇప్పుడు వస్తే లవ్ రిజెక్ట్ చేయాలని చెప్పేస్తాడు. యామిని అయితే ఆర్డర్ వేస్తుంది. ఇక దాంతో కావ్య చాలా కంగారు పడుతుంది. అనుకున్నట్టుగానే స్వప్న రౌడీలు తరుముతూ ఉంటారు. మరోవైపు మొత్తానికి రాజ్ కావ్యకు ప్రపోజ్ చేయడానికి ఇంటికైతే వస్తాడు. ఈ లోపల కావ్య అర్జెంట్ వర్క్ ఉందని చెప్పేస్తాడు. స్వప్నను వెతకడానికి వెళ్తుంది. మరోవైపు స్వప్నను అయితే కత్తితో రౌడీలు చంపినట్లు చూపిస్తూ ఉంటారు. ఇక మరోవైపు స్వప్న అయితే తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది. వెనకాల రౌడీలు పరిగెత్తుకుంటూ స్వప్నను తరుముతూ ఉంటారు. మరోవైపు కావ్య అయితే చాలా కంగారుగా ఎక్కడికి వెళ్ళిపోయిందా, ఏమైపోయిందా, పాప కోసం స్వప్న కోసం ఎంతగానో వెతుకుతూ ఉంటుంది. ఇక మరోవైపు రాజ్ అయితే ఇంట్లో వాళ్ళందరితో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అపర్ణ ఇంద్రాదేవితో మీ అమ్మాయికి ప్రపోజ్ చేద్దామని నా మనసులో ఉన్న మాటను చెప్దామని ఇక్కడికి వస్తే మీ అమ్మాయి ఏమో పనుందని చెప్పేసి బయటికి వెళ్ళిపోయింది. ఏమాత్రం కరెక్ట్ చెప్పండి, యామయ్య స్వయంగా నీ ప్రేమ విషయాన్ని కళావతితో చెప్పబావని స్వయంగా పంపించిందని చెప్పేసి రాజ్ చెప్తాడు. దాంతో అపర్ణ ఇంద్రాదేవి ఇద్దరు కూడా షాక్ అవుతారు. ఇక వెంటనే చూడు రాజ్, చూడురా, స్వయంగా యామిని నిన్ను ఇక్కడికి పంపించిందని చెప్పేసి అడుగుతారు. అవును యామిని పంపించిందని చెప్పేసి రాజ్ చెప్పడంతో ఎందుకు డౌట్ గానే ఉంది. కళావతి సడన్ గా ఇంత సడన్ గా తొందరగా బయటికి వెళ్ళిందంటే ఎవరికైనా ప్రమాదం తలపెట్టే అవకాశం ఉంది. అందుకనే ప్రమాదం నుంచి తప్పించడానికి వాళ్ళని సేవ్ చేయడానికి వెళ్ళుంటుంది కావ్య. పోతే మా అమ్మాయికి నువ్వంటే చాలా ఇష్టం, మాటను కాదని ఇంటి నుంచి ఇంత సడన్ గా ఎందుకు వెళ్తుంది, నాకెందుకు ఏదో కీడు జరుగుతుందని అనిపిస్తుంది. చూడరా, నువ్వు వెంటనే మా అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందో తన వెనకాల బయలుదేరి వెళ్ళు, ఎక్కడికి వెళ్ళిందో తెలుసుకొని చెప్పేశాడు. అపర్ణ ఇంద్రదేవి ఇద్దరు కూడా మొత్తానికి రాజ్ను పంపిస్తారు. వెంటనే రాజ్ అయితే కావ్య వెనకాల బయలుదేరుతూ ఉంటాడు. కావ్య ఎటువైపు వెళ్ళిందా అని చెప్పేసాడు. కావ్య గురించి వెతుకుతూ ఉంటారు. కనుక్కోకుండా అలా రాజ్ కావ్య గురించి వెతుకుతూ ఉంటే ఈ లోపల ఎదురుగా స్వప్న వెనకాల రౌడీలు తరుముతూ ఉంటూ రాజ్కి అయితే కనిపిస్తారు. ఒక్కసారిగా రాజ్ అయితే షాక్ అయిపోతాడు. ఇదేంటి అసలు కళావతి గారి వల్ల అక్క కదా, రౌడీలు తరుముతున్నారేంటి, అసలు చిన్న పాప ఉంది కదా ఉంటుందని చెప్పేసాడు. వెళ్ళబోతూ ఉంటాడు రాజ్ అయితే. ఇక ఈ లోపల రౌడీలు అయితే స్వప్నాన్ని చంపే ప్రయత్నం చేస్తారు. తీసుకుని పడవబోతూ ఉంటే ఇంతలో రాజ్ అయితే అడ్డేస్తాడు. స్వప్నకి ఎలాంటి ప్రమాదం జరగకుండా మొత్తానికి రాజ్ అయితే సేవ్ చేస్తాడు. వెంటనే అక్కడ రౌడీలందరినీ కూడా చితక బాధిస్తాడు రాజ్ అయితే. వెంటనే రౌడీల దగ్గర నుంచి ఫోన్ అయితే రింగ్ అవుతూ ఉంటుంది. ఎవర్రా చెప్పండి, అసలు మీరెవరు, ఎందుకు స్వప్నం చంపాలనుకుంటున్నారు, మిమ్మల్ని పంపించింది ఎవరు అని చెప్పేసి రౌడీలందరినీ కూడా నిలదీస్తూ ఉంటాడు రాజ్ అయితే. ఇంతలో యామిని కాల్ చేయడంతో రౌడీ దగ్గర ఉన్న మొబైల్ ని తీసుకుని ఫోన్ లిఫ్ట్ చేస్తాడు రాజ్ అయితే. ఇంతలో యామిని అయితే ఏమైందిరా, చంపేశారా, కళావతిని పొడిచాడా, లేకపోతే వాళ్ళ అక్కని చంపేశారా, ఏం జరిగిందో చెప్పండి అని అంటూ యామిని వాయిస్ వినడంతో రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి యామిని ఇలా చేస్తుంది, కళావతికి ప్రపోజ్ చేయమని దగ్గరుండి మరి నన్ను పంపించి మరోవైపు కళావతి వాళ్ళ అక్కని చంపే ప్రయత్నం చేస్తుంది అని చెప్పేసిండు. రాజ్ ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. మరి యామిని గురించి నిజం తెలుసుకున్న రాజ్ ఏం చేయబోతున్నాడు? స్వప్నాన్ని సేవ్ చేస్తుంది రాజ్ అని తెలిస్తే యామిని ఏం చేస్తుంది? మరి అప్కమింగ్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ brahmamudi serial upcoming episode ఏం జరగబోతుందో డైలీ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.